ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి మరింత పెరుగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపుతో టీడీపీ నేతలు జూలై నెల నుంచి ఇంటింటికి వెళ్లి తమ ప్రభుత్వ ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి వివరించేందుకు సిద్ధమవుతున్నారు. అయితే దీనికి ప్రత్యుత్తరంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని Y S R Congress party recalling Chandrababu manifesto అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. బుధవారం జరిగిన పార్టీ కీలక సమావేశంలో jagan స్వయంగా దీనికి ఆదేశాలిచ్చినట్లు సమాచారం. ప్రజల మద్దతు తిరిగి పొందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టాలని వైసీపీ భావిస్తోంది. చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేరలేదన్న విమర్శలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటిలోనూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలన్న లక్ష్యాన్ని పెట్టుకున్నారు. అయినా వైసీపీ నాయకత్వం ప్రజల్లోకి వెళ్లాలని స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. టీడీపీ ప్రభుత్వం తమ హామీలను నెరవేర్చడంలో విఫలమైందని చాటిచెప్పేందుకే ముందుగా బహిరంగంగా ప్రచారంలోకి దిగాలనే వ్యూహంతో వైసీపీ ముందడుగు వేసింది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో టీడీపీ ఇంటింటి కార్యక్రమం, వైసీపీ మేనిఫెస్టో రీకాలింగ్ యాత్రలు రాష్ట్ర రాజకీయాలను మరింత వేడెక్కించనున్నాయి. ప్రజల స్పందన ఎలా ఉంటుందన్నదే ఇప్పుడు ఆసక్తికర అంశంగా మారింది. ప్రస్తుత పరిస్థితుల్లో వైసీపీ యాత్రకే విశేష ఆదరణ లభించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అమ్మోడిలో ఒక వెయ్యి రూపాయలు వైసీపీ ప్రభుత్వం వెనక్కి తీసుకుందని, తాము వస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పి తీరా అధికారం వచ్చాక పదమూడు వేలు ఇచ్చి చేతులు దులుపుకోవడాన్ని ప్రశ్నించదానికి ప్రజలు సిద్ధంగాన్నారు. అలాగే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి విషయంలో ప్రభుత్వం పూర్తి వైఫల్యం చెందింది. ఇక డిఎస్సి విషయంలో అభ్యర్థులు కోర్కెలు తీర్చకుండా పూర్తి వైఫల్యం చెందింది. ఇలా దేనిగురించి అడిగినా డబ్బులు లేవు అనే సమాధానం ప్రభుత్వం చెబుతుంది. దీనిని బట్టి చూస్తే టిడిపి యాత్ర వైఫల్యం చెందివకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి తోడు రెడ్బుక్ రాజ్యాంగమంటూ రాష్ట్రమంతా తగలబడిపోతోంది. పేర్లు రాసుకుని పగ తీర్చుకునే కన్నా చేయాల్సిన అభివృద్ధి పనులు రాసుకుని వాటిని చేయడం మంచిదని రాజకీయవేత్తల అభిప్రాయం. ఇది ఇలా ఉండగా కూటమి ప్రభుత్వం చేసిన అతిపెద్ద తప్పు వాలంటరీ వ్యవస్థను రద్దు చేయడం. కరోనా సమయంలో వారి సేవలు మరువరానివి. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే పగ, ప్రతీకారాలు తీర్చుకోవడం మరీ పెద్ద తప్పు. అందుకే పరామర్శలకు వస్తున్న jaganకు విశేష ఆదరణ. దీనిని చూసి కూటమి ప్రభుత్వంకు చెమటలు పడుతున్నాయి. మాజీ సీఎంకు ఏడాదిలోపే జనాలు బ్రహ్మరథం పట్టడం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి. ఇసుక వేస్తే రాలనంత జనం. దీనిని బట్టి చూస్తే jagan ఎన్నికలలో ఓడిపోలేదని అర్థమవుతుందని పలువురి వాదన. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే jagan దృష్టి సారించింది. సంక్షేమ పథకాలు పక్కన పెట్టింది. సూపర్ సిక్స్లో పరాభవం చవిచూసింది. jagan జనసునానికి కారణం అతని మాట.
మీ ఇంట్లో మంచి జరిగితే ఓటు వేయండి, లేకపోతే వేయకండి. ఈ మాటే జగన్ను అంత ఎత్తుకు లేపింది. దేశ చరిత్రలో ఇలా మాట్లాడింది బహుశా ఈయనే మొదటివాడని రాజకీయవేత్తలు అంటున్నారు. పేదలు లేని దేశంలో పేదల పక్షాన పోరాడి పేదవాడి చేతిలో ఓడిన ఆంధ్రానాయకుడు. ఇతని ఓటమిని జీర్ణించుకోలేని ప్రజలు జగన్ను చూడగానే సునామీలా విరుచుకుపడ్డారు. జగనంటే జనమని, జనమంటే జగనని రుజువు చేశారు.